ముఖ్యమైన అంశం ఈ రోజున పేదవాడికి సొంతింటి కల నెరవేర్చడానికి ఎన్డీఏ ప్రభుత్వం chandrababunaidu గారు సారథ్యంలో స్థిర నిశ్చయం చేసుకున్నది. ముఖ్యంగా ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నారు. పిఎంఏవై కింద కేంద్ర ప్రభుత్వ వాటా అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వ వాటా నలభై శాతం, రెండు లక్షల యాభై వేల కేంద్రం, రాష్ట్ర వంతు సహాయంగా లక్షన్నర కలిపి నాలుగు లక్షల రూపాయలతో పేద ప్రజలు గృహ నిర్మాణానికి ఇతోధికంగా ఎన్డీఏ ప్రభుత్వం సహాయం చేయాలని నిర్ణయించుకున్నది. గతంలో chandrababunaidu గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా కేంద్రం వాటాతో పాటు రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్ర వాటా సున్నాకు, కేవలం కేంద్రం ఇచ్చే డబ్బుల్ని ఇళ్ల లబ్ధిదారులకి చూపించి లక్ష ఎనభై వేలు మాత్రమే ఇచ్చారు. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇవ్వకపోగా కేంద్రం ఇచ్చిన నిధుల్లో ఐదు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించి, ఆ దారి మళ్లించినందువల్ల గత ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఇచ్చిన లబ్ధిదారులకు వచ్చిన వాటాని బ్యాలెన్స్ డబ్బుల్ని రిలీజ్ చేయడానికి కేంద్రం ఒప్పుకోవట్లే ఈ రోజున. దానికోసం ముఖ్యమంత్రి గారు chandrababunaidu గారు ప్రత్యేక ప్రయత్నం చేస్తున్నారు, ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తారు. ఇప్పుడు ఇవ్వబోయే నాలుగు లక్షల రూపాయలు చాలా వరకు సరిపోతాయని అనుకుంటున్నాము. అంతేకాకుండా నిన్న మీరు అందరూ చూసి ఉంటారు ముఖ్యమంత్రి గారి ప్రకటన, గ్రామీణ ప్రాంతాల్లో కనీసం మూడు సెంటు తగ్గకుండా ఇళ్ల స్థలం ఇస్తామని. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పేదల్ని ఎన్నో లక్షల ముప్పై రెండు లక్షల ఇల్లు కడుతున్నానని ఇళ్ల స్థలాల పేరు మీద పెద్ద ఎత్తున అవినీతికి తెరదీశారు. జగన్ కాలనీ పేరు మీద మెరకతోలే కార్యక్రమం, రోడ్లు వేసే కార్యక్రమం, కరెంటు సప్లై కార్యక్రమం, ఇవన్నీ చూస్తే చాలా దుర్మార్గంగా యథేచ్ఛగా హౌసింగ్ పేరు మీద ప్రజల్ని ఏ రకంగా దోపిడీకి గురి చేశారో అర్థమవుతాం. వీటన్నిటికీ చరమగీతం పాడుతూ పాత లబ్ధిదారులకి తిరిగి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద లబ్ధి చేకూరేలాగా chandrababunaidu గారు ముఖ్యమంత్రి గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొత్తగా కట్టుకునే వాళ్ళకి నాలుగు లక్షలు ఇస్తూ ఉన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు తగ్గకుండా ఇళ్ల స్థలాలు ఇస్తారు. గతంలో ఎవరైతే లబ్ధిదారులు కాలేదో వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేసి పేదల్ని గుర్తించి మరీ ఇవ్వబోతున్నారని మీకు తెలియజేస్తా ఉన్నాను. హౌసింగ్ పేరు మీద మోసాలకి ఇక చెల్లు. గతంలో ఎవరైతే మోసాలు చేశారో కాంట్రాక్టర్ల రూపంలో కానీ అధికారుల రూపంలో కానీ ఏ రకమైన రూపంలో కూడా మోసాలు జరిగితే ఆ మోసాలన్నిటినీ సరిదిద్దే పూచి ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మీకు తెలియజేస్తూ, పేదవాడి కల సొంతింటి నిర్మాణం. ప్రతి ఒక్కరూ కూడా ఆశపడతారు తన జీవితంలో ఒక ఇల్లు కట్టాలని, ఆ ఇల్లు తనకు నచ్చినట్టుగా ఉండాలని కోరుకుంటారు. ఆ దిశగా ఎన్డీఏ ప్రభుత్వం అడుగులేస్తూ ఉంది. ఇచ్చిన హామీలతో పాటు ఇది కూడా జరగబోతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. chandrababunaidu గారు నాలుగు లక్షల రూపాయలు పేదలకి సొంత ఇంటి నిర్మాణం కోసం సహాయం చేయడంతో పాటు జర్నలిస్టులు కూడా ఇల్లు కట్టించాలని నిర్ణయించారనేది మీ అందరి సమక్షంలో గుర్తు చేస్తా ఉన్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.